omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రాత్రికి నిద్రించే లోపు ఈ నా మంత్రాన్ని యాభై నాలుగు సార్లు చెప్పుకొని చూడు బిడ్డ, ఉదయానికి నీ కోరికను తీర్చే బాధ్యత నీ సాయి తండ్రిది అని మనకి బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారి మంత్రాలు ఎంత శక్తివంతమైనవో అందరికీ తెలుసండి. అవే కాదండి, బాబాగారి అష్టోత్తరం కూడా ఎంతో శక్తివంతమైంది. మనం ప్రతిరోజు కనుక బాబాగారికి పూజ చేస్తూ ఉంటాం కదా, అలాంటి సమయంలో కూడా బాబాగారి అష్టోత్తరం అనేది చదువుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న అష్ట కష్టాలన్నీ తొలగిపోయి మనకు మంచి జరుగుతుందండి. బాబాగారి ఆశీర్వాదం కూడా కలుగుతుంది. అలాంటి అష్టోత్తరంలోని ఒక శక్తివంతమైన మంత్రమై మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు పడుకునే లోపు ఎప్పుడైనా కానివచ్చు ఫ్రెండ్స్, యాభై నాలుగు సార్లు మీరు పడుకునే ముందు కానివ్వచ్చు, ఇక పడుకుంటున్నామని అనుకున్న సమయంలో అయినా, మధ్యాహ్నమైనా, పొద్దునైనా, ఆఫీస్ టైమింగ్స్లో అయినా, ఎప్పుడైనా కానీ యాభై నాలుగు సార్లు. చాలామంది డౌట్ రావచ్చు, మీకు కౌంట్ చేసుకోవాలా లెక్క పెట్ ఈ మంత్రాన్ని చెప్పుకోవాలని అనుకున్నప్పుడు ఒక ఐదు నిమిషాలు టైమర్ అనేది ఆన్ చేసుకుని ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది అనమాట. మీకు ఆ రాత్రికే బాబాగారు చెప్పేస్తారు, మీ కోరికలు ఎలా తీరుస్తారు అనేది మీకు స్వప్నంలోనే కనిపించి బాబాగారు చెప్తారు. ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మంత్రాన్ని చెప్పుకోవడానికి మీకు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేవండి. నాన్ వెజ్ తిన్నాకనే చెప్పుకోవచ్చు. పీరియడ్ సమయంలో కూడా మనం బాబాగారికి ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు అండి, ఏం కాదు. మన బాబా గారు మనకు ఒక తండ్రి లాగన్నమాట. మనం పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు మాత్రం ఒక సజెషన్ ఏంటంటే తలస్నానం చేసి ఈ మంత్రాన్ని చెప్పుకోండి, ఇంకేం లేదు, ఇంకేం చేయనవసరం లేదు. ఇక నాన్ వెజ్ చాలామంది తినకుండా ఉండలేరు. కొంతమంది తిన్ అంటే ఈ మంత్రం వాళ్ళు నాన్ వెజ్ తిన్న తర్వాత కూడా చూస్తారు కాబట్టి మీరు ఏం పర్వాలేదు, బాబా గారికి చెప్పుకొని మౌత్ వాష్ చేసుకొని చెప్పుకోండి. ఇంకా టైం ఉంది అని అనుకుంటే స్నానం చేసి అయితే చెప్పుకోండి అని నాన్ వెజ్ తిన్న వాళ్ళు. లేదు కుదరదు అని అనుకున్న వాళ్ళు ఏం పర్వాలేదు, బాబా గారి మీద మీ భారం అంతా వేసేసి నాన్ వెజ్ తిన్నా కానీ పీరియడ్ సమయంలో ఉన్నా కానీ ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. కేవలం ఒక ఐదే ఐదు నిమిషాలు ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు మీరు బాబా నా మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల మీకు ఈ ఐదు నిమిషాలు బాబా గారు మీ చుట్టూ తిరుగుతూ మీ సమస్యలన్నీ బాబా గారితో తెలుసుకొని ఉదయానికి మీ కష్టాలని తొలగిస్తారండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. ఇక ఈ మంత్రాన్ని మీరు రోజు చెప్పుకున్నట్లయితే ఇంకా చాలా మంచి ఫలితం అనేది ఉంటుందండి. రెట్టింపు ఫలితం అనేది మీకు బాబాగారి ఆశీర్వాదంతో దొరుకుతుంది. మరి మనం ప్రతిరోజు చెప్పుకోవాల్సిన ఆ బాబాగారి మంత్రం ఏంటంటే నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ సాయి కాలాయ నమః, ఓం శ్రీ సాయి కాలాయ నమః, ఓం శ్రీ సాయి కాలాయ నమః. చూసారు కదండి, ఈ మంత్రము అష్టోత్తరంలోని మంత్రమే అండి, ఇదేం కొత్తదేం కాదు. మీకు ఇంకా టైం ఉంది అని అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు బాబా ముందు కూర్చొని ఓం శ్రీ సాయి కాలాయ నమః అని అనుకుంటూ మీరు బాబా గారి ముందు పువ్వులు కానీ పూరేకులు కానీ వేసుకుంటూ బాబా గారికి ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు అండి. అది కూడా మంచి ఫలితం అయినా ఇస్తుంది అన్నమాట. మీరు రోజు కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నేను కూడా రాత్రి నుంచి ఈ పని అంటే ఈ మంత్రాన్ని చెప్పుకోవడం స్టార్ట్ చేశాను. నాకు కూడా మంచి ఫలితం అయితే దొరికింది. అందుకే మీకు మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను ఈ మంత్రాన్ని.
మీకు త్వరగా రిజల్ట్ కావాలన్నా, బాబాగారి అనుగ్రహం త్వరగా కలగాలన్నా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. కేవలం యాభై నాలుగు సార్లే కదండి, ఒక ఐదు నిమిషాలు బాబాగారి కోసం కేటాయించి మీ సమయంలో ఐదు నిమిషాలే కాదండి, చాలా త్వరగా మీరు ఐదు నిమిషాలు చెప్పేసుకోగలరు కాబట్టి టైమర్ ఆన్ చేసుకొని చెప్పుకోండి. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది, బాబాగారి మంత్రం మీ అందరికీ యూజ్ అవుతుంది, బాబాగారి ఆశీర్వాదం కలగాలని నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.